పూజ, జపము, ధ్యానము అనునవి శరీరము, వాక్కు, మనస్సు అనువానిచే వరుసగా చేయబడుచున్నవి. ఇవి క్రమముగా ఒకదానికంటే మరొకటి శ్రేష్టమైనది. అంటే ధ్యానము శ్రేష్టమైనదని తెలుపబడుచున్నది. ఈశ్వర భావనతో జగత్తునకు చేయు సేవయే భగవానుని పూజ అగుచున్నది. భగవంతుని స్తుతించుట కంటే వాచక జపము, వాచక జపము కంటే మౌన జపము, మౌన జపము కంటే ధ్యానము ఉత్తమములు. నదీ ప్రవాహం వలె, నేతి ధార వలె నిరాటంకంగా సాగునట్టి సరళ ధ్యానము ఆటంకములతో కూడిన విరళ చింతనము కంటే శ్రేష్టమైనది. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, మీరు జాగ్రత్తగా పట్టుకోవాల్సింది పూజ, జపము, ధ్యానము ఇవి శరీరము, వాక్కు, మనస్సు అను వానిచే వరుసగా చేయబడుచున్న కార్యక్రమాలు. ఇందులో శ్రేష్టమైనది ధ్యానము. దీనిని మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. ఉంటాను.